శ్రీ గురుదత్త. మన కుప్పనపూడి గ్రామంలో వేంచేసి ఉన్న మన యొక్క జయలక్ష్మీమాత మందిరం నంద్యాల లక్ష్మీ సీతారామయ్య గారి యొక్క దంపతుల యొక్క స్వగృహమునందున ఆ యొక్క భగవాన్ శ్రీకృష్ణ సహిత జయలక్ష్మీమాత మందిరమునందున ఈరోజు సద్గురు స్వామీజీ వారి యొక్క ఆజ్ఞానుసారం శ్రీ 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 గరుడ సచ్చిదానంద స్వామీజీ మరియు దత్త విద్యానంద తీర్థ స్వామీజీ వారి యొక్క ఆజ్ఞానుసారంగా ఈరోజు శంకర జయంతి మరియు జయలక్ష్మీమాత ఆరాధనా మహోత్సవంలో సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి కూడా ఆ యొక్క భగవాన్ శ్రీకృష్ణ స్వామి వారికి జయలక్ష్మి అమ్మవారికి పంచామృత అభిషేకాలు గావించుకుని తర్వాత కుంకుమార్చన కార్యక్రమం జరుపుకున్న తర్వాత ఆ యొక్క లక్ష్మీ గణపతి ఆదిత్యాది నవగ్రహ సహిత రుద్రహోమము, దత్తాత్రేయ మూలమంత్ర హోమము, తదుపరి ఆ యొక్క సమస్తమైనటువంటి శత్రుబాధలన్నీ తొలగిపోవడం కోసం, సమస్తమైన ఆరోగ్యం కావడం కోసం, సమస్తమైన భూతప్రేత పిశాచాది సమస్త భయరోగాల్ని తొలగిపోవడం కానీ కోసం మంజసూక్త శ్వేత సరసపాండతో మంజసూక్త నాగవల్లీతల హోమం కార్యక్రమం ఇత్యాది కార్యక్రమం ముగించుకొని మహాపూర్ణావధి అనంతరం కూడా సుహాసిని కుంకుమలకు అది అదే ఆ యొక్క మాతా జయలక్ష్మీ మాత యొక్క స్వరూపంగా దృష్టుకొని సుహాసిని ముత్తైదులకు కుంకుమార్చన, కుంకుమ మరియు వారికి స్వయం పాకము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా లక్ష్మీ సీతారామయ్య గారి యొక్క దంపతుల చేత, వారి కుమారుడు వారి యొక్క అల్లుడైనటువంటి పవన్ కుమార్ మరియు శృతికమల యొక్క దంపతుల చేత ఈ యొక్క కార్యక్రమం జరిపించడం కోసం అత్యంత స్వామీజీ వారి యొక్క ఆరోగ్యానుసారం వారి మీద ఎల్లవేళలా ఉండాలని, ఆ యొక్క జయలక్ష్మీ మాత అనుగ్రహం వారి మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సమస్తమైన ఆయుర ఆరోగ్యాలు వారు కల్పించాలని కోరుకుంటూ ఇదే ఆశీర్వచనాలుగా మనం చేస్తున్నాం. జై గురుదత్త.
వైశాఖ శుద్ధ పంచమి నాడు ఆది పురుషులైనటువంటి శ్రీ ఆది శంకరాచార్య మూర్తుల వారి జయంతి, అదేవిధంగా గణపతి సత్యానంద స్వామీజీ మాతృమూర్తి అయిన శ్రీ జయలక్ష్మి మాతాజీ జయంతి కూడా ఈరోజు కావటం విశేషం. హిందువులు హిందూ ధర్మం ఇవాళ నిలబడిందంటే కారణం ఆది శంకరాచార్యుల వారిలే ఈ హిందూ ధర్మం ఈనాటికి నిలబడింది. కాబట్టి ఈరోజు మాతాజీ జయంతి కూడా అవటం చాలా విశేషం. అదేవిధంగా ఈరోజు జయలక్ష్మి మాతాజీ శ్రీకృష్ణ సహిత జయలక్ష్మి మాతాజీ నా కుప్పనపూడి గ్రామంలో నా స్వగృహం నందు వేంచేసి ఉన్నారు. వారికి ఉదయం నుంచి అభిషేకాలు, అదేవిధంగా హోమం, లక్ష్మీ హోమం, గణపతి హోమం, అన్నీ ఆంజనేయ స్వామి హోమం కూడా చేస్తూ హనుమాన్ చాలీసా పారాయణం ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు చేశారు. ఇది సంపూర్ణంగా సంపూర్ణంగా హనుమాన్ చాలీసా పారాయణ చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసి భక్తులందరూ కూడా తీర్థ ప్రసాదాలు, అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించినందుకు వచ్చిన ప్రతి భక్తులకు నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై గురుదత్త.
ఆది శంకరాచార్యులు, రామానుజాచార్యులు, అదేవిధంగా శ్రీ సచ్చిదానంద స్వామీజీ వారి మాతృమూర్తి అయిన జై మాతాజీ గారి జయంతి సందర్భంగా ఈ రోజున యజ్ఞయాగాదులను, అదేవిధంగా హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమానికి పూనుకున్న పెద్దలు సీతారామయ్య గారికి, వారి కుటుంబ సభ్యులకి, మరి గ్రామస్తులు అందరి తరపున మరి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజున భారతదేశంలో ఏదైతే పురాణాలు ఉన్నాయో వాటి నుంచి తత్వాన్ని వెలికితీసి ఆది గురువులు ఆది శంకరాచార్యులు గారు మరి ఆ రోజున ఒక హిందూ విప్లవ దర్శిగా అందరినీ మేలుకొల్పిన పరిస్థితి. వారి యొక్క బాటలో మరి ఏదైతే సిద్ధాంతం పూనుకున్నారో ఆది శంకరాచార్యులు గారు, వారి బాటలో రామానుజాచార్యులు వారు కూడా మరి హిందుత్వం అంటే సమానత్వం, అందరూ కూడా సమానంగా ఉండాలి అనే ఒక దైవత్వ భావన చింతనను అందరిలో మేలుకొలిపి మరి ఒక సమతామూర్తిగా పేరు పొంది మరి ఈ రోజున ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద స్తూపం సమతామూర్తి విగ్రహాన్ని తెలంగాణ రాష్ట్రం మరి చిన్నజీయర్ స్వామీజీ వారి ఆశ్రమం నందు కూడా నెలకొల్పడం మరి భారతీయులందరికీ ఒక గర్వకారణం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున హిందుత్వం అంటే అందరినీ కలుపుకొని పోయే తత్వం. వెయ్యి సంవత్సరాల క్రితమే అంటరాని తనాన్ని క్రూకట వేలతో మరి పీకివేసిన ఘనత ఎవరైతే ఉన్నారో రామానుజాచార్య రామానుజాచార్యులు వారిది. అటువంటి వారి మరి సిద్ధాంతాలతో ఈ రోజున నంద్యాల సీతారామయ్య గారు అవనివ్వండి, వారి కుటుంబ సభ్యులు అవనివ్వండి, ఇటువంటి మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలని మరి గ్రామంలో పెట్టడం అనేది కూడా మంచి శుభ సంకల్పం. మరి గ్రామంలోనూ ఉన్న చీడపీడలన్నీ కూడా ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలతో రూపుమాపే విధంగా తోడ్పడాలని కూడా మరి ఆ స్వామీజీ వారి తీర్థ ప్రదర్శ ప్రసాదాలను కూడా గ్రామస్తులందరూ కూడా తీసుకోవడం జరిగింది.
కుప్పనపూడి గ్రామవాసులైన మరి వైఎస్ఆర్ పార్టీ మండల ప్రెసిడెంట్ గారైన నంద్యాల సీతారామయ్య గారి ఇంటి దగ్గర ఈరోజు కార్యక్రమాలు జయలక్ష్మి మాతాజీ గారి పుట్టినరోజు సందర్భంగా, అంటే ఈ సంవత్సరం అని కాదు, ఆయన ఎప్పుడైతే అమ్మవారిని నమ్ముకున్నారో అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము మంచి కార్యక్రమాలు చేసి ఇక్కడ పూజా కార్యక్రమాలు చాలా వైభవంగా చేస్తారు. అదేవిధంగా ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచి కూడా ఎక్కువ మంది భక్తులతోటి ఈ ఊర్లో ఉన్న పెద్దలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి కార్యక్రమంలో భాగ భాగస్వాములు అయినారు. మరి ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి వాళ్ళ పిల్లల్ని కూడా ఈరోజు హోమంలో కూర్చోబెట్టి హనుమాన్ చాలీసా కూడా పారాయణం చేయించారు. మరి సనాతన ధర్మం అనంగా లేకపోతే భగవంతుని కార్యక్రమాలు ఏదైనా కూడా ఒకరి నుంచి ఒకరు ఈరోజు సీతారామయ్య గారు చేస్తే అని కాదు, కానీ నిజంగా భగవంతుని సంకల్పం కోసం ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ముందడుగు వేయడం అనేది గొప్ప. అటువంటిది సీతారామయ్య గారు ఎప్పుడూ కూడా భక్తి భావంతో మరి హనుమాన్ చాలీసా అనేది ఎప్పుడూ చేస్తూ ఉంటారు. మరి ఆయన మహానుభావుడే ఈయన కూడా నిజంగా కాపాడుతాం. ఇటువంటి కార్యక్రమాలు చేసి మరి ఊరిలో కూడా అందరికీ మంచి చేయాలని మంచి ఉద్దేశంతో ఉండడం అనేది మా అందరికీ కూడా శుభదాయకం. మరి ఇటువంటివన్నీ కూడా మరి అందరూ కూడా అవలంబించుకోవాలని చెప్పేసి మరి భగవంతుని కృపకు ప్రతి ఒక్కరూ పాత్రలు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా.